హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు. మా ఆయనకి ఇష్టం అని చెప్పి నేను doublekameetha చేశాను. కానీ మా పెళ్లి రోజు నేను అనుకున్నట్టుగా అయితే జరగలేదు. ఉదయం మా ఆయన కామ్గా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఈ సాయంత్రం సర్ప్రైజ్ ఇస్తాడేమో అనుకున్నాను, కానీ నేను అనుకున్నది ఏదీ జరగలేదు. మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది. ఇది 6th anniversary. ప్రతి సంవత్సరం మా ఆయన ఈ సాయంత్రం వచ్చేటప్పుడు కేక్ తీసుకొని ఇంకా బిర్యానీ తీసుకొని వచ్చేవాడు. అలాగే ఈసారి కూడా బిర్యానీ ఎక్స్పెక్ట్ చేశాను నేను, కానీ మా ఆయన ఏం తీసుకురాలేదు. కనీసం కేక్ కూడా తేలేదు. సరేలే, బిర్యానీలో ఏముంది, ఇద్దరం హ్యాపీగా ఉంటే చాలు అనుకున్నా. ఇంకా సిచ్యువేషన్ బాగాలేదు కదా, డబ్బులు లేవేమో అందుకనే తీసుకురాలేదేమో అనుకున్నాను. నేను కూడా మార్నింగ్ అయినా డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఏం గుర్తు చేయలేదు. సిచ్యువేషన్ బాగాలేదు కదా, ఎందుకు ఇంకా అవన్నీ అనవసరంగా డబ్బులు ఖర్చు, పరిస్థితులు బాగాలేనప్పుడు ఎందుకులే చేసుకోవడం అని అనుకున్నాను. కానీ చిన్న హోప్ ఉండే, మా ఆయన నన్ను డిసప్పాయింట్ చెయ్యడు, ఖచ్చితంగా కేక్ అయినా తీసుకొస్తాడులే అనుకున్నాను. మా ఆయన డ్యూటీ నుంచి రాగానే గేట్ ఓపెన్ చేద్దామని చెప్పి బయటికి వెళ్ళాను, కానీ ఏం తీసుకురాలేదు, ఒట్టి చేతులతో వచ్చాడు. సరే ఇప్పుడే వచ్చాడు కదా, ఫ్రెష్ అయ్యి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొని వస్తాడేమో అనుకున్నాను, కానీ వెళ్ళలేదు. డైరెక్ట్ కిచెన్లోకి వచ్చి వంట ఏం చేసావు అని అడిగాడు. అంతే, ఇంకా నేను షాక్ అయిపోయినా. ఆయన ఏం తెలియనట్టు ఏం గుర్తులేనట్టుగా ఉన్నాడు. ఎందుకు ఇలా చేస్తుండో, సర్ప్రైజ్ ఏమైనా ప్లాన్ చేసిండా అని అనుకున్నా. కానీ ఏం జరిగిందో చూస్తే మాత్రం నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనుకుంటారు మీరు. చూడండి ఒకసారి ఏం జరిగిందో.
అవును, మర్చిపోయింది. ఈరోజు marraigeday కదా మనది. అదే ఏదో ఉంది చెప్పు ఏమో అంటే చెప్పినావు నువ్వు. మర్చిపోయాను నేను కూడా. 27th ఈరోజు. అదే డాడీ బేటా ఈరోజు పెళ్లి రోజు మాది.
మర్చిపోతే.
అదండి జరిగింది. అసలు మా పెళ్లి రోజు అని చెప్పి మా ఆయనకి గుర్తుకే లేదు. నేను బిర్యానీ ఎక్స్పెక్ట్ చేసి ఇంట్లో వంట కూడా చేయలేదు అప్పటికి. ఇంకా డైలీ అయితే ఆయన వచ్చేసరికి వంట చేసి పెట్టేదాన్ని. ఇంకా ఈరోజు మ్యారేజ్ డే కదా, బిర్యానీ తీసుకొస్తాడులే అని చెప్పి వంట కూడా చేయలేదు. ఇంకా సరే పోనీలే అనుకొని వంట ఏం చేయాలని అడిగితే ఆ వంట ఆప్షన్ కూడా నాకే వదిలేసిండు. ఇంకా చికెన్ తీసుకురమ్మని చెప్దామంటే ఇంకా ఆయనకి హెల్త్ బాగాలేదు, కొంచెం ఫీవర్ ఉండే. ఇంకా సరే పోనీలే అని బగారా రైస్ ఇంకా పప్పుచారు చేసిన. ఇంకా నేను మా ఆయన పిల్లలు అందరం కలిసి కూర్చొని తినేసాం. ఇంకా ఇక్కడ అర్థమైంది ఏంటంటే పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు, పరిస్థితులకు తగ్గట్టు మనం సర్దుకుపోవాలని అయితే అర్థమైంది. చూసారు కదండి నా ఎక్స్పెక్టేషన్స్ అక్కడ జరిగినది. ఈ ఇయర్ మా మ్యారేజ్ డే అయితే ఇలా జరిగింది. ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. Thank you అండి, thanks for watching. వీడియోకి లైక్ చేయండి ప్లీజ్.